రాష్ట్రాల్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఓటర్ల చైతన్యం వెల్లివిరిసింది అనిపించేలా పెద్ద సంఖ్యలో ఓటర్లు పోలింగ్ బూత్లకు చేరుకుంటున్నారు. ప్రస్తుతం ఉదయం 6:30 ఓటర్లు క్యూ లైన్స్లో నిలబడగా ఆ సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ప్రారంభమైన వెంటనే ఓటర్లు బారులు తీరారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు కూడా క్యూ లైన్స్లో కనిపించారు. ఉదయం 9 గంటలకే 10% పోలింగ్ నమోదైంది. ఇక తొలి 2 గంటల్లో కడప జిల్లాలో 12.04% పోలింగ్ నమోదైంది. ఇక చిత్తూరు జిల్లాలో 11.84% పోలింగ్ నమోదైంది. అలాగే బాపట్లలో 11.36%, కృష్ణా జిల్లాలో 10.8% పోలింగ్ నమోదైంది. అలాగే నెల్లూరు జిల్లాలో చూసినట్టయితే 10.24% పోలింగ్ నమోదైంది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పటిదాకా 10% దాకా పోలింగ్ నమోదైంది. చిత్తూరు జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా సాగుతోంది, మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి కార్తీక్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. కార్తీక్, ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది? అలాగే ఓవరాల్గా ఉదయం 9 గంటలకి చూసుకున్నట్టయితే ఎంత పోలింగ్ శాతం నమోదైంది ఇక్కడ?
రైట్ భోగి, ఇప్పటివరకు చూసుకుంటే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అత్యధికంగా పోలింగ్ శాతం అనేది నమోదైంది. 11.84% మేర కూడా పోలింగ్ అనేది కూడా నమోదైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం నగిరి నియోజకవర్గంలో ఉన్నాం. ఓటర్లు అనేది కూడా తెల్లవారుజామున 5:30 గంటల నుంచి 7 గంటలకు పోలింగ్ ఉన్నప్పటికీ కూడా 5:30 6 గంటల నుంచే కూడా పోలింగ్ బూత్ల వద్ద పెద్ద ఎత్తున బారులు తీసినటువంటి పరిస్థితి. జిల్లాలోని ప్రతి చోట కూడా ఇలాంటి పరిస్థితి నెలకొందని చెప్పాలి. గతంలో లేనంత విధంగా కూడా అత్యధిక స్థాయిలో ఇక్కడ పోలింగ్ అనేది కూడా నమోదవుతుంది. పెద్ద ఎత్తున మహిళలు, వృద్ధులు, ఏదైతే యువత తొలిసారిగా ఓటు వేసేటువంటి యువత కావచ్చు, గతంలో ఓటు వేసుకున్నటువంటి యువత అనేది కూడా చాలా ఎక్కువగా ఈసారి పోలింగ్ బూత్ల వద్ద కనబడుతుందని చెప్పుకోవాలి. మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రశాంతంగా కొనసాగుతున్నప్పటికీ పుంగనూరులో బూత్ ఏజెంట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బూత్ ఏజెంట్లను కిడ్నాప్ చేస్తారన్న వార్త కలకలం రేపింది. ఆ తర్వాత చిత్తూరులో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బూత్ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తిని ఆ కత్తులతో పొడిచారంటూ కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఆ ఫిర్యాదు మీద కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికుల మీద యాక్షన్ తీసుకున్నారు. మొత్తానికి జిల్లా వ్యాప్తంగా కూడా చిన్నపిల్లలను తీసుకొని మరి పెద్దవాళ్ళు పోలింగ్ బూత్లకు వస్తున్నారు. వారందరికీ కూడా ఏంటి పరిస్థితి, వాతావరణం ఎలా ఉంటుంది అనేది కూడా మనం కొద్దిమంది పిల్లలకి చెప్తున్నటువంటి మాట కూడా మనకు కనబడిందని చెప్పుకోవచ్చు. ఈ రకంగా జిల్లాలో గతంలో ఏదైతే 2019 కంటే కూడా ఎక్కువగా జనాలు అయితే పోలింగ్ బూత్లకు తరలి వస్తున్నారని చెప్పుకోవాలి. సో మనం ఆ విజువల్స్ అనేది కూడా చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. జిల్లాలో గత 2019 టైంలో ఈ టైంకి 10 గంటల టైంలో కేవలం 9% అనేది నమోదైతే ఈసారి మాత్రం అది 12% దాటిందని చెప్పుకోవాలి. సో 2-3 గంటల్లో గతంతో పోలిస్తే 3% అనేది కూడా పోలింగ్ అనేది కూడా పెరిగినటువంటి పరిస్థితి. అయితే ఎండా వేడిమి ఇప్పటి నుంచి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కాస్త ఓటర్లు తగ్గుతారన్న ఆ భావన అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్లో కనబడుతుంది. అయితే ఓటర్లు మాత్రం ఎండను కూడా చేయటం లెక్క చేయకుండా కూడా ఓట్లు వేయడానికి మాత్రం వస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి పోలింగ్ బూత్ వద్ద ఏదైతే పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. ముఖ్యంగా తమిళనాడు పోలీసులతో పాటు కేరళ పోలీసులు కూడా చిత్తూరు జిల్లాలో అత్యధికంగా వినియోగించుకుంటున్నారని చెప్పాలి. సెక్యూరిటీ పరంగా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి సో పూర్తి స్థాయిలో చేస్తున్నారు. ఇక వెబ్ కాస్టింగ్ సంబంధించి ఉన్నటువంటి 6 నియోజకవర్గాలు ఏవైతే వాటన్నిటిలో కూడా ప్రశాంతంగానే పోలింగ్ అయితే జరుగుతుందని చెప్పాలి. ముఖ్యంగా తిరుపతి లాంటి చోట్ల అయితే కొన్ని చోట్ల దొంగ ఓటర్లను స్థానికంగా ఉన్నటువంటి నేతలు పట్టుకోవడం కూడా జరిగింది. వారిని పోలీసులకు అప్పచెప్పడం కూడా జరిగింది. చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు మినహా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రశాంతంగా పోలింగ్ అయితే కొనసాగుతుందని చెప్పాలి. 10 గంటలు అయినప్పటికీ కూడా ఎండ ఉన్నప్పటికీ కూడా ఓటర్లు అయితే ఓటు వేయడానికి మాత్రం తరలి వస్తున్నారని చెప్పాలి. Bhogi, over to you.
Right, thank you Karthik. ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో పరిస్థితి అది. అక్కడ ఉదయం 9 గంటల అంటే తొలి 2 గంటలు ముగిసేసరికి 9 గంటల వరకు పోలింగ్ శాతం చూసినట్టయితే దాదాపు 12% పైన నమోదైన పరిస్థితి. చాలా పెద్ద ఎత్తున ఓటర్స్ పోలింగ్ కేంద్రాలకు వచ్చారు. ఇది గతంతో పోల్చుకుంటే ఉదయం 9 గంటల వరకు దాదాపు 3% ఎక్కువగా నమోదైందన్న సమాచారం అయితే కార్తీక్ అందించారు.